ప్రభుత్వ ఇల్లు సమస్య లోగిల్లు. ఇల్లు ప్రతి ఒక్కరి కల. అందుకోసం ఎంత కష్టమైనా పడతారు. ముఖ్యంగా పేదవాళ్ళు ఇల్లు నిర్మించుకోవడానికి ఎన్నో ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం తమకు ఏదైనా సాయం చేయకపోదా, ఇల్లు నిర్మించకపోదా అని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా భూముల రేట్లు విపరీతంగా పెరుగుతున్న ఈ సమస్య తీవ్ర రూపం దాల్చింది. ముఖ్యంగా చూసుకుంటే దీంతో ప్రభుత్వాలు తూతూ మంత్రంగా పట్టణ ప్రాంతాల్లో పేదల కోసం అపార్ట్మెంట్ నిర్మాణాలు చేపట్టి ఇల్లులు కేటాయిస్తుంది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ నిర్మిస్తున్న సమస్యలు పునరావృతం అవుతూ ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇది మరి ఎలాంటి ఇల్లు అయినా సరే ప్రభుత్వం నిర్మించివ్వాలని చెప్పేసి భావించినప్పటికీ సో ఈ విధంగా ప్రభుత్వ ఇళ్ళన్నీ కూడా సమస్యల్లో ఇళ్ళ కిందే తయారైనాయి అనమాట. అందువల్ల చూసుకున్నట్లయితే ప్రభుత్వం నిర్మించి ఇచ్చే పట్టణ ప్రాంతాలకు వాసులకు నిర్మించి ఇచ్చే ప్రతి ఇల్లు పరిస్థితి కూడా ఇలా ఉంది ఏపీలోనే అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కట్టించిన ఇల్లు కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం కట్టిస్తున్న టిడ్కో ఇల్లు కావచ్చు, ఇలా అన్నిటి కూడా సమస్యలు లోగిళ్ళు అయితే తయారైనాయి అనమాట. ప్రతిదీ కూడా సమస్య. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.